వినపడుతూ ఉంటుంది మధురై దేవాలయంలో అంత గొప్ప దేవాలయం అక్కడ ఉండేటటువంటి అమ్మవారి ఆవిర్భావం మాత్రం ఆవిడ క్షేత్రం కాదు ఒకరు ప్రతిష్ట చేసింది కాదు అమ్మవారు అక్కడికి ఎలా వచ్చింది మరి మీనాక్షి అమ్మవారు అంటే ఆ ప్రాంతాన్ని మలయధ్వజ అనబడేటటువంటి ఒక రాజుగారు పరిపాలిస్తూ ఉండేవాడు ఆయనకి సంతానం లేదు సంతానం లేకపోతే ఋత్వికులు నువ్వు చేయి యజ్ఞం చేస్తే నీకు ఆ యజ్ఞము యొక్క అనుగ్రహం చేత సంతానమును పొందడానికి ప్రతిబంధకమైన పాపము నివారింపబడి యోగ్యత పొంది సంతానాన్ని పొందుతా ఉన్నారు ఆయన యజ్ఞం చేశాడు యజ్ఞం చేస్తే యజ్ఞంలోంచి ఒక ఆడపిల్ల పైకొచ్చింది పైకొచ్చి తండ్రి అని పిలిచి ఆయన దగ్గరికి వచ్చింది ఆయన సంతోషించి ఆ పిల్లని ఎత్తుకున్నాడు కానీ ఆ పిల్ల పుడుతూనే మూడు స్తన్యములతో పుట్టింది ఆయన చాలా బెంగ పెట్టుకున్నాడు ఇదేటి ఆడపిల్ల ఇంత వికారంగా మూడు స్తన్యములతో ఉంటే లోకంలో ఎవరి ఈ